ज अटेशन फाइनेशेश रोल कुरा <laughs> जगना <is> <laughs>

ಸರ್ಕಾರ <laughs> ಮರ इंडिया फैक्ट्री Okay. Ah, he is from Suzuki. Suzuki, so they are very strongly collaborating with us in various activities. She will explain you the activities. And uh, together with you know ID Hydro Band, what is called Suzuki Innovation Center at ID Hydro so they say that outside Japan, we are particularly because they are from transportation.

Communication Industries and com Commerce and Industry. So, uh, division, of, ma division manager of Next Generation Technology Development Department at Suzuki. I also welcome Jokarati Garu. He is instrumental in Sangarati to development for the Sangarati and also IIT Hyderabad. So, I also welcome Mr. Piyush Agarwal, Executive Vice President of Electrical Infra Maintenance and Connected System Maruti in Suzuki India Limited. Give applause for him. Thank Mr. Kentaro San, also Executive Vice President of Electrical Infra Info, Maintenance. Uh, talk about autonomous vehicle architecture that we have built. Uh, the important thing to note here is, you know, we got two vehicles from Suzuki Motor Corporation. In the early time when we started the autonomous vehicle project in IIT Hyderabad for the autonomous vehicle research, it came all the way from Japan and all the way you know, they supported a lot in terms of driveway, where you know, all the engineering was supported by the.

నేను మా సోదరులు జగ్గారెడ్డి గారు మేమందరం కూడా ఇక్కడికి రావటం జరిగింది ఈ సందర్భంలో ఈ టీ హ్యాన్ సంబంధించి అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ స్పాన్సర్షిప్తో ఈరోజు ఆటోనామస్ క్యాంపస్ షటిల్కు సంబంధించి స్వతాగా డ్రైవర్ లేకుండా మరి ఫోర్ వీలర్ని నడిపించే ప్రయత్నం చేయాలని ఇక్కడ డైరెక్టర్ గారితో పాటు ప్రొఫెసర్ రాజలక్ష్మి గారు సుజీకి కంపెనీకి సంబంధించిన మరి చాలామంది ఆ పరిశ్రమకు సంబంధించిన పెద్దలు కూడా రావటం మన హైదరాబాద్లో ఈ పరిశోధన గత మూడు సంవత్సరాల నుంచి జరుపుతూ వేలాది మంది డేటాను కలెక్ట్ చేస్తూ సమాచారాన్ని కలెక్ట్ చేస్తూ ఈరోజు మన గ్రామీణ ప్రాంతాల్లో సంబంధించిన రోడ్ వ్యవస్థ నెట్వర్క్ రోడ్డు మీద నడుస్తూ ఉన్నప్పుడు అక్కడ ఏర్పడే డ్రైవర్కి ఏర్పడే సమస్యలు ఏ విధంగా నడిపే ప్రయత్నం చేయాలి దాంతోపాటు సిటీలో మనకున్న మన మన దారులందరూ కూడా ఏ విధంగా వెహికల్ని నడుపుస్తారు ఏ విధమైన ఇష్యూస్ వస్తాయి ఈ ఆటోనామస్ వెహికల్కి సంబంధించి అని పెద్ద ఎత్తున పరిశోధన చేయటం సమాచారాన్ని సేకరించి ఒక గొప్ప ప్రయత్న భాగంలో విజయవంతంగా మూడు సంవత్సరాల పరంగా వారు నిర్వహించిన పరిశోధనకు సంబంధించి దిగ్విజయంగా ముందుకు నడుపుతూ ఉన్న తరుణములం అమెరికా కాదు యూరోపే కాదు మన రాష్ట్రంలో జరుగుతూ ఉన్న పరిశోధన ఇక్కడ విద్యార్థులతో పాటు ఇక్కడ ప్రొఫెసర్స్ చేస్తూ ఉన్న కృషి అమోఘనీయమైనది ప్రశంసనీయమైనది ఈరోజు మొత్తం సాంకేతిక పరిజ్ఞానంలో రాబోయే కాలంలో మన రాష్ట్రం ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రం ఈ ప్రత్యేకంగా ఈ టీ హ్యాన్ వాళ్ళు ఈ ఆటోనామస్ వెహికల్కి సంబంధించి ఏ విధంగానైతే పరిశోధన చేసి ఒక సొల్యూషన్ ఏర్పాటు చేసుకుని ముందుకు పోయారో ప్రపంచంలో కూడా ఈ విధమైన టెక్నాలజీ ఎక్కడ కూడా లేదు అని మన దగ్గర నుంచే రాబోయే కాలంలో ఈ సాంకేతిక పరిజ్ఞానం ఇతర దేశాలకు అందించే విధంగా ప్రయత్నం జరుగుతున్న సందర్భంలో నేను ఇన్ని సంవత్సరాల పాటు కృషి చేసిన ఐఐటి హైదరాబాద్ వారికి మా రాష్ట్ర ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి గారి తరఫున వారికి ప్రత్యేకంగా అభినందనలు శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను